Nizamabad parliament సన్నాహక సమావేశం బాల్కొండ అసెంబ్లీలోని వేల్పూర్ మండలం లాకూర్ గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ సుదర్శన్ రెడ్డి, మాజీ మంత్రి, బోధన్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి మండవ వెంకటేశ్వరరావు, మాజీ మంత్రి మరియు ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులు హాజరయ్యారు. తైర్బిన్ హమ్దాన్ కార్యాలయం టి.
ఈ రోజు బాల్కొండ నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తలతో పాటు బూత్ స్థాయి నాయకుల సమావేశం ఏర్పాటు చేశాం. సునీల్ గారు అన్నారు, ఏ బూత్ లో లీడ్ వస్తుందో ఆ బూత్ లో నా, నా దృష్టిలో ఉంటుందనేటువంటి మాట. కానీ నేను ఒక మాట అంటా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీల సమన్వయంగా మనమందరం పనిచేస్తే బాల్కొండ నియోజకవర్గంలో కూడా నాయకత్వం గట్టిగా ఉంది కాబట్టి తప్పకుండా మీరంతా ఇక్కడ ఉన్నారు కాబట్టి పెద్ద మెజార్టీ మనం గౌరవనీయులు జీవన్ రెడ్డి గారికి ఇస్తామా లేదా అనేటువంటి విషయాన్ని ఒకసారి చేతులు ఎత్తి మీరు చెప్పండి, ఇస్తామా లేదా? పార్టీలో మనమంతా కలిసికట్టుగా పనిచేసినప్పుడు ఇందిరాగాంధీని ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించారు. బహిష్కరించిన తర్వాత ఇందిరాగాంధీ గారు మన మెదక్ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సందర్భం.